నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పుదుచ్చేరి విశ్వవిద్యాలయం ఆవరణలోని కంబాన్ హాస్టల్లో వినాయకుడి విగ్రహాన్ని ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ నెల 11న అర్ధరాత్రి దాటాక ఆరుగురు విద్యార్థులు వినాయకుడి విగ్రహాన్ని నాశనం చేశారు. ఆ విద్యార్థులు అర్ధరాత్రి పూట హాస్టల్లోకి ప్రవేశించి కావాలనే గణేశుడి మూర్తిని ముక్కలు ముక్కలుగా పగలగొట్టారని తెలుస్తుంది. ఆ దుశ్చర్యను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ తీవ్రంగా ఖండించింది. వినాయక మూర్తిని ధ్వంసం చేసిన వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు, ఏబీవీపీ సభ్యులు ఆ మేరకు యూనివర్సిటీ అధికారులకు, హాస్టల్ చీఫ్ వార్డెన్లకు, వర్సిటీ రిజిస్ట్రార్కు, వైస్ ఛాన్సలర్లకు ఈమెయిల్ కూడా పంపించారు. ఇంకా ఏబీవీపీ ప్రతినిధులు స్టూడెంట్స్ వెల్ఫేర్ విభాగం డీన్లను కలిసి దోషులను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అయితే జరిగిన వ్యవహారం మీద దర్యాప్తు జరపడానికి కమిటీ ఏర్పాటు చేస్తామని డీన్ హామీ ఇచ్చారు. దుశ్చర్యకు బాధ్యులైన వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ సంఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ని సేకరించి రిజిస్ట్రార్కు పంపాలంటూ ఓఎస్డీకి ఆదేశాలు జారీ చేశారు. అయితే సదరు ఓఎస్డీ ప్రస్తుతం సెలవులో ఉన్నారు. ఆయన వచ్చి సీసీటీవీ ఫుటేజ్ ని రిట్రీవ్ చేసే వరకు ganesh మూర్తిని ధ్వంసం చేసిన దుర్మార్గులు ఎవరన్నదని తెలిసే అవకాశం లేదు. ఈ రోజు వరకు ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. అందువల్ల ఎవరి మీద ఎలాంటి చట్టపరమైన చర్య తీసుకోలేదు. తమిళనాడులో విశ్వవిద్యాలయాలు కూడా ఢిల్లీ జేఎన్యూ తరహాలో హిందూ వ్యతిరేక శక్తుల అడ్డాలుగా నిలుస్తున్నాయి. విద్యార్థులకు చదువు నేర్పడానికి బదులు వారిని జాతి వ్యతిరేక శక్తులు, ద్రవిడ గ్రూపులు, వామపక్ష భావజాలాల ప్రతినిధులుగా తీర్చిదిద్దే కేంద్రాలుగా మారుతున్నాయి. ఈ ప్రమాదకరమైన పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయి. తమిళనాడు అధికారంలో ఉన్న డిఎంకే పార్టీ ఇప్పటికే సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తామంటూ బహిరంగంగానే ప్రకటనలు చేస్తోంది, సెమినార్లు నిర్వహిస్తుంది. అలాంటి పార్టీ అండదండలు చూసుకొని హిందూ వ్యతిరేక ప్రతిప శక్తులు రెచ్చిపోతున్నాయి. విశ్వవిద్యాలయాల్లో సైతం చెలరేగిపోతున్నాయి. ఏదేమైనా సరే ఈ వైరస్ ని, అంటే ద్రవిడవాదాన్ని రెచ్చగొడుతున్న తమిళనాడు ప్రభుత్వ వైరస్ ని తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ వైరస్ ని తొలగించాలి అంటే ఆ వైరస్ అండ చూసుకొని రెచ్చిపోతున్న ఇలాంటి మూకలకు చెక్ పెట్టాలి. వినాయకుడి విగ్రహం ధ్వంసం చేసిన వాళ్ళను వెంటనే పట్టుకోవాలి. ఆ ఎవరైతే ఓఎస్డీ లీవ్లో ఉన్నారో వాళ్ళ లీవ్ క్యాన్సిల్ చేయించి తీసుకొచ్చి దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులకు కేసుతో పాటు ఎవరు అనే విషయాన్ని బయటికి తీసుకొచ్చి కఠినంగా శిక్షించాలి. ఈ ఎడారి మతాన్ని నమ్మిన వైరస్లకి ధర్మం గొప్పతనం తెలియట్లే. ప్రాంతీయవాదంతో జనాల్ని రెచ్చగొట్టేసి బతకొచ్చు అనుకుంటారు. ప్రజల్లో జాతీయ భావం పెరిగిపోయింది. వీళ్ళకి చరమగీతం త్వరలోనే రాబోతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రైట్, ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మంచి మంచి కంటెంట్ అందిస్తూ మీ ముందుకు వస్తున్నాం. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది, 10 మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యూవర్షిప్ అనేది ఛానల్ యొక్క బలం. ఆ వ్యూవర్షిప్, సబ్స్క్రిప్షన్ మాకు ఇంకా నిజాలని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channel and ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి పెద్ద సహాయంగా నిలుస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మాకు సపోర్ట్ అవుతుంది, మీ బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.